Welcome to our channel. కాలజ్ఞానంలో వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్లు కలియుగంలో జరిగే కొన్ని వింత సంఘటనలు ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా అలాంటి సంఘటనే ఒకటి ఉత్తరప్రదేశ్లో జరిగింది. రహదారి విస్తరణకు అడ్డంగా ఉందని 130 ఏళ్ల క్రిందట ప్రతిష్ఠించిన పురాతన హనుమాన్ విగ్రహాన్ని తొలగించాలని 3 రోజులు 3 యంత్రాలతో ప్రయత్నించిన ఆ హనుమాన్ విగ్రహాన్ని ఇంచు కూడా కదిలించలేకపోయారు. అంతేకాదు ఆ 3 యంత్రాలు కూడా వచ్చినవి వచ్చినట్లే పాడైపోయాయి. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని షహజాన్పూర్ అనే ప్రాంతంలో జరిగింది. ఉత్తరప్రదేశ్లోని షహజాన్పూర్లో 130 ఏళ్ల పురాతన హనుమాన్ విగ్రహం తొలగింపు కలకలాన్ని సృష్టించింది. 3 రోజుల నుంచి జరుగుతున్న ఈ పనులలో ఆ భారీ క్రేన్ మరియు క్రేన్ నడపడానికి ఉపయోగించే జనరేటర్ కూడా పాడైపోవడం జరిగింది. అంతేకాని ఆ పురాతన హనుమాన్ విగ్రహాన్ని మాత్రం ఒక ఇంచు కూడా కదల్చలేకపోయారు. దీనితో అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ విషయాన్ని తెలుసుకున్న హిందూ ఐని సంస్థతో పాటు అక్కడ స్థానికులు అందరూ కలిసి హనుమాన్ మందిరాన్ని ఇక్కడే ఉంచాలని, రోడ్డు మార్గాన్నే మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. కాదని బలవంతంగా మందిరాన్ని తొలగిస్తే ఆందోళన చేపడతామని వారు హెచ్చరిస్తూనే ఉన్నారు. కాగా ఈ మందిరం నేషనల్ హైవే 24ను ఆనుకుని ఉంది. ఇక్కడ 130 సంవత్సరాల క్రితం హనుమంతుని విగ్రహాన్ని స్థాపించారు. ప్రస్తుతం జరుగుతున్న రోడ్డు పనుల విస్తరణలో భాగంగా ఈ ఆలయాన్ని తొలగించాల్సి వచ్చింది. దీనిలో భాగంగా రోడ్డు విస్తరణ చేపడుతున్న కంపెనీ 3 రోజులుగా శతవిధాలా ప్రయత్నిస్తున్నా కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఈ విషయాన్ని తెలుసుకున్న స్థానికులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అంతేకాక ఈ గుడిలో ఏదో శక్తి ఉందని, అందుకనే హనుమంతుని విగ్రహం అక్కడి నుంచి కదలడం లేదని భావించి ఆ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తీయకండి అని సంస్థను డిమాండ్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.